ఈ ప్రశస్తమైన రాత్రి కాల సమయమును బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము, ఘనత, మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి కాల సమయములో దేవుని యొక్క వాక్యాన్ని మీకు అందించటానికి ప్రభు నామమున సిద్ధపడి ఉన్నాను. ఈ రోజున మనం చాలా సంగతులు తేటగా తెలుసుకుంటున్నాం. కానీ దేవుని గురించిన జ్ఞానాన్ని తేటగా తెలుసుకోవలసిన వారమై ఉండి ఇక్కడ మనము నిర్లక్ష్యం చేస్తున్నాం. చాలా విషయాల్లో కేర్ఫుల్గా ఉన్నాం, జాగ్రత్తగా ఉన్నాం, ఎంతో బాగున్నాం. దేవుని గురించి తెలుసుకునేటి విషయంలో ఎందుకు దిగజారిపోతున్నావు అంటే, మొదటిది శరీరము సహకరించదు, రెండవది లోకము నిన్ను లాగుతుంది, మూడవది అపవాది అసలు ఈ జ్ఞానాన్ని, దేవుని గురించిన జ్ఞానాన్ని నువ్వు పొందుకొనుటకు అది ఇష్టపడదు, కాబట్టి నిన్ను డిస్టర్బ్ చేస్తుంది. ఈ రాత్రి అయినా కూడా దేవుని గురించిన జ్ఞానాన్ని నీవు నేను ఎలా తెలుసుకోవాలో ఆ సత్యాన్ని నేర్చుకొని దేవుని గురించిన జ్ఞానాన్ని సంపాదించుకుందామండి. మొదటిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందామండి. దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము, ఈ జ్ఞానము మరుగై ఉండెను, జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. ఈ లేఖనమును బట్టి ప్రభువుకి మహిమ కలుగునుగాక. ఈ వాక్యము మన హృదయములో ఆయన నింపును గాక. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు కొరింథీ వారితో తేటైన సమాచారంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకునంటే కొరింథీ సంఘంలో ఉన్నటువంటి వారు అనేకులు దేవుని గురించిన జ్ఞానాన్ని నేర్చుకోలేదు. వారికి బోధిస్తూ ఉన్నారు. బోధించుచు ఎలా చెబుతూ ఉన్నారో చూడండి. దేవుని జ్ఞానము మర్మమైనట్టు బోధించుచున్నాము. బోధలోనే దేవుని జ్ఞానమున్నది. అయితే ఈ జ్ఞానం మరుగై ఉండెను.
జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము అప్పుడే నియమించెను, కానీ ఇప్పుడు బోధపరచబడుతుంది అంటున్నాడు అపోస్తలుడైన పౌలు. అట్లయితే ప్రియులారా, బైబిలు గ్రంథాన్ని ఆధారము చేసుకొని వాక్సానుసారముగా దేవుని యొక్క జ్ఞానాన్ని మనము నేర్చుకోగలుగుతాము. బైబిలుకు దాటితే దేవుని గురించిన జ్ఞానము నీకు దొరకదు. ఒక సహోదరుడు ప్రకటన గ్రంథములో ఉన్నటువంటి సంఘాల చరిత్ర అంతా నాకు తెలుసని చెప్పటం మొదలుపెట్టినాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం వచ్చేసరికి కన్ఫ్యూజ్ అయ్యారు. రెండో అధ్యాయంలో ఏం చెప్తారని చూసాం. రెండో అధ్యాయంలో కాస్త మెరుగుపడ్డారు. 3, 4, 5, 4 అధ్యాయాలు వచ్చేసరికి అక్కడక్కడ కొన్ని మాటలు చాలా తప్పుగానే మాట్లాడారు. కానీ అక్కడి నుంచి వచ్చేటప్పటికి ఆయనకేమీ అర్థం కాలేదు. ఆలోచించండి, దేవుడు మరుగై ఉన్నది బోధ ద్వారా, సేవకుల ద్వారా, వాక్యం ద్వారా మనకు అందించబడుతున్నప్పుడు అనుభవజ్ఞులైనటువంటి వారి దగ్గరికి వెళ్ళాలి, ఆత్మపూర్ణులైనటువంటి వారి దగ్గరికి వెళ్ళాలి. అక్కడ మనము బైబిల్ని బాగా నేర్చుకోవాలి. ప్రియ సహోదరులారా, మీకు కొద్దిగా తెలిస్తే చాలు, అంతా తెలిసిపోయిందని అనుకోకండి. ఇంతకీ ఈ ప్రకటన గ్రంథాన్ని చెప్పేస్తానన్న వ్యక్తి ఒక ఆయన ప్రశ్నించాడు. ఏమనంటే, ఓబద్యా గ్రంథంలో ఏముందండి అని అడిగాడు. ఓబద్యా గ్రంథంలో ఒక వచనాన్ని కూడా ఆయన మనసును పెట్టుకుని దాని గురించి అడగటం జరిగింది. అడిగినప్పుడు నేను ఓబద్యా గ్రంథం ఇంకా చదవలేదు అని. మరి చూసారండి, బైబిల్లో ఇంచుమించుగా 66 గ్రంథాలు ఎదురుంటుండగా, 65 గ్రంథాలు ఎదురుంటుండగా 66వ గ్రంథానికి ఆయన వచ్చేసి నేను ఈ గ్రంథం మీద మాట్లాడతానని ఆయన ప్రకటిస్తూ 4-5 వారాలు చాలా డిస్టర్బ్ చేసేశారు. ఎంత భయంకరమో చూడండి. చూసారండి, కొందరు ఎంతో నేర్చుకుని నాకేమీ తెలియదు అని చెప్పేవారు ఉన్నారు. కొందరు కొద్దిగా నేర్చుకునేసరికే ఎంతో మాకు వచ్చేసిందని చెప్పుకునేవారు ఉన్నారు. అయితే ఈ రాత్రి మీరు దేవుని గురించిన జ్ఞానాన్ని వాక్సానుసారంగా నేర్చుకుంటే దేవుడు మిమ్మలను నిండారుగా దీవిస్తాడు. దేవుని యొక్క వాగ్దానాలు మీకు దొరుకుతాయి. చూడండి, యెషయా 8వ అధ్యాయము 20 వచనమండి. ధర్మశాస్త్రమును ప్రమాణవాక్యమును విచారించుడి, ఈ వాక్యము ప్రకారము వారు బోధించని ఎడల వారి అరుణోదయము కలుగదు. అట్లయితే వాక్యం ప్రకారముగా బోధించాలి. వాక్యం ప్రకారముగా బోధిస్తే అరుణోదయమనగా వెలుగైన యేసు ప్రభువారు మనకు దొరుకుతారని అర్థం. కాబట్టి ఈ రోజున వాక్యానుసారమైన బోధలు కరువైనవి. ఈ రాత్రి మీరు వాక్యానుసారమైన బోధను వింటున్నారు. యోహాను సువార్తలో యేసు ప్రభు స్వయంగా వచ్చి ఆయన మాట్లాడిన మాటలలో ఒక మాట 5వ అధ్యాయము 39వ వచనంలో ఇలా వివరించినారు. లేఖనముల యందు నిత్యజీవము గలదని తలంచుచు వాటిని బోధించుచున్నారు, అవే నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నవి. నిజమేనండి, ప్రభు ఇచ్చిన బైబిల్ గ్రంథం అంతటిలో నిత్యజీవం ఉన్నది గనుకను ఇవి మనము పరిశోధించాలి, పరిశీలనగా తెలుసుకోవాలి. ఇందులో ఉన్న నిత్య జీవాన్ని మనం పొందుకోగలుగుతాము. అయితే ప్రియులారా, మనం పేతురు 2వ పత్రిక 1వ అధ్యాయం ఇట్లా రాయబడి ఉంది, 20 వచనం. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములు ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఈ రోజున నాకు పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచాడన్న మాట ఉపయోగించే చెప్పేటువంటి సేవకుడు ఎవరైతే ఉన్నారో వారిని నేను అపవాది ఇచ్చేటువంటి భ్రమపరుచు ఆత్మలో ఉన్నారని చెప్పక తప్పదు. ఎందుకనగా పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరచవలసినవన్నీ బయలుపరిచేసి, రాయించవలసినవన్నీ కూడా రాయించేసి, మనకు ఇవ్వాల్సినవన్నీ కూడా ఇచ్చేసి ఆయన సమాప్తి చేసేసాడు. ఇప్పుడు అందులో ఉన్న మర్మమే మనం ఎరగాలి. వాక్యం అందించబడింది, వాక్యములో ఉన్న మర్మమును మనం ఎరగవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఊహల్లో దేవుని సత్యం రాదు. నేను ఇలా ఊహించానని అలాగనే జరిగిందని యూట్యూబ్లో కూడా చెప్పేస్తున్నారు. భ్రమపరుచు ఆత్మలో ఉన్నారు. కాబట్టి ముందు జరిగేవన్నీ కూడా బైబిల్లో రాయించి ఇచ్చినారు. అవి తేటగా తెలుసుకుని ఇలా జరుగుతుంది, ఇది వాక్యము నెరవేరబోతుందని మనం చెప్పాలి తప్ప దేవుడు నాకు బయలుపరిచారు అనే మాట ఎవరైతే వాడుకున్నారో వారు కాస్త భ్రమపరుచు ఆత్మలోనికి వెళ్ళిపోయారని అర్థం. ఈ రాత్రి ఈ మాటలు విన్న సహోదరుడా, నీ కుటుంబం క్షేమంగా ఉండాలంటే నిజమైన వాక్యం నీలో ఉండాలి. అప్పుడే నీవు ఆశీర్వాదకరముగా ఉంటావు. అప్పుడే నీ కుటుంబంలో పిల్లలు సత్యాన్ని అనుసరించి నీవు నీ కుటుంబం పరలోకంలో కనపడతారు. ఇదే శ్రేష్టమైన ఆశీర్వాదం. ప్రార్థన.
సకలాశీర్వాదములకు కారణభూతుడువైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి స్తోత్రములను, ఘనతయను, మహిమయను, ప్రభావములను మీకు చెల్లించి మిక్కటముగా మీ నామాన్ని రాత్రి వేళ సమయమున కృతజ్ఞతాస్తుతులతో స్తుతించుచు ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. సత్యమైన వాక్యాన్ని మాకు మీరు అందించినారు. మేము క్షేమంగా ఆశీర్వాదకరముగా ఉండటానికి మాకు వాక్యము యొక్క గని, వాక్యము యొక్క ఐశ్వర్యాన్ని అనుగ్రహించండి తండ్రి. నాయనా, మేము మీ నామములో అన్ని మర్మములు ఎరుగుటకు సహాయం చేయండి. మా కుటుంబం చుట్టూ ఆనాడు యోబు కుటుంబం చుట్టూ కంచి ఉంచిన రీతిగా మాకు కంచి ఉంచమని ప్రార్థిస్తున్నాం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనినను నిన్ను ఆశ్రయించు వారికి ఏమేలు కొదువై ఉండదని వాగ్దానం చేసినావు. 23వ కీర్తన 1లో యెహోవా నీవే మా కాపరి, మాకు లేమి కలగదు. మా కుటుంబాలను మీ సమృద్ధితో నింపమని ప్రార్థిస్తున్నాం. నాయన, రోగము కలగ స్వస్థతపరచు దేవుడనని వాగ్దానం చేసినావు కనుక రోగులైన వారికి స్వస్థత దయచేయండి. చింత యావత్తు నా మీద వెయ్యండి, ఎవడైనను చింతించుట వలన మూరుడు ఎక్కువ చేసుకొనగలడా అని చెప్పినావు. ఈ రాత్రి చింతతో ఉన్నవారికి సహాయం చేయండి, కాపుదల దయచేయండి, సుఖనిద్ర దయచేయండి. ఉదయమునే లేచి నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే మహాకృప మాకు నాకు అనుగ్రహించుమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము మనకు తోడుగా ఉండి ఆయనే నడిపించును గాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి.